Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియోలో వీక్లీ కరెంట్ అఫైర్స్లో భాగంగా మార్చ్ 25 నుండి 31 వరకు మోస్ట్ ఇంపార్టెంట్ మరియు selected questions exam point of వ్యూలో ఉపయోగపడే విధంగా తీసుకోవడం జరిగింది. ఈ కరెంట్ అఫైర్స్తో పాటు వాటికి సంబంధించిన స్టాటిక్ జీకే కూడా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Friends, free daily current affairs PDF కోసం వీడియో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ అయితే ఇచ్చాను. డైలీ కరెంట్ అఫైర్ ఫ్రీగా రోజు వస్తుంది. ఫస్ట్ క్వశ్చన్, ఏ ఐఐటి మార్చి 2024లో స్వైన్ ఫీవర్ వ్యాక్సిన్ టెక్నాలజీని బయోమెడ్ ప్రైవేట్ లిమిటెడ్కు బదిలీ చేసింది? Answer option D, IIT Guwahati. Important point చూద్దాం. ఈ విప్లవాత్మక సాంకేతికత పందులలోని క్లాసిక్ స్వైన్ ఫీవర్ వైరస్ను ఎదుర్కోవడానికి ప్రత్యేకంగా రూపొందించబడిన రీకాంబినెంట్ వెక్టర్ వ్యాక్సిన్ను కలిగి ఉంటుంది. Next question, great Indian bustard యొక్క తీవ్రమైన ముప్పును ఎదుర్కోవడానికి సుప్రీంకోర్టు ఎవరి నాయకత్వంలో నిపుణుల కమిటీని నియమించింది? Answer option D, DY Chandrachud. Important point చూడండి. అయితే the great Indian bustard పక్షి అనేది రాజస్థాన్ రాష్ట్ర పక్షి. ఎవరు ఏర్పాటు చేశారంటే సుప్రీంకోర్టు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో మొట్టమొదటి ఓం ఆకారంలో దేవాలయం మార్చి 2024లో ఎక్కడ ప్రారంభించారు? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఆన్సర్ ఆప్షన్ బి, పాలి, రాజస్థాన్లోని పాలి. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో అమరవీరుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ సి, మార్చి 23న. స్వతంత్ర సమరయోధులు భగత్ సింగ్, శివరాం రాజ్గురు మరియు సుఖ్దేవ్ థాపర్లను మార్చి 23, 1931న ఉరితీశారు. సో వీళ్ళ నివాళులు అర్పిస్తూ మార్చి 23న అమరవీరుల దినోత్సవం జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, కళ్యాణ చాళుక్య రాజవంశానికి చెందిన 900 ఏళ్ల నాటి కన్నడ శాసనం మార్చి 2024లో ఏ రాష్ట్రంలో దొరికింది? వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది, తెలంగాణ వాళ్ళ కోసం చాలా ఇంపార్టెంట్ ఇది. Answer option A, Telangana. Next question, మార్చి 2024లో సెనెగల్ దేశ నూతన అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? Answer option D, Bassirou Diomaye. Option D, Bassirou Diomaye. Important point చూద్దాం. సెనెగల్ రాజధాని Dakar, currency CFA franc. Next question, IRDAI ఏ పేరుతో బీమా మార్కెట్ ప్లస్ ప్లాట్ఫారం ఏర్పాటు ఆమోదించింది? ఆన్సర్ ఆప్షన్ బి, బీమా సుగమ్. బీమా సుగమ్ ఎవరు చేశారంటే IRDAI.
ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. IRDAI అంటే Insurance Regulatory and Development Authority of India. స్థాపించిన సంవత్సరం 1999. దీని ప్రధాన కార్యాలయం హైదరాబాద్లో ఉంటుంది. అధ్యక్షుడు Debashish Panda. Next question, Simon Harris ఏ దేశానికి చెందిన అత్యంత పిన్న వయస్కుడైన ప్రధానమంత్రి అయ్యారు? Answer option C Ireland. Important point చూద్దాం ఐర్లాండ్ గురించి. ఐర్లాండ్ రాజధాని డబ్లిన్, కరెన్సీ యూరో. అధ్యక్షుడు మైకేల్ డి హిగ్గిన్స్, ప్రధానమంత్రి Harris Simon. Next question, Federation of Indian Export Organisation కొత్త అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? Answer option B Ashwini Kumar. Important point చూద్దాం. FIEO అంటే Federation of Indian Export Organisation, ఏర్పడిన సంవత్సరం 1965. దీని ప్రధాన కార్యాలయం New Delhi. Director general and CEO ఎవరంటే అజయ్ సహాయ్. నెక్స్ట్ క్వశ్చన్, 2024 IPL చరిత్రలో అత్యధిక టీం స్కోర్ చేసిన జట్టు ఏది? Answer option B Sunrisers Hyderabad. Important point చూడండి. ఎన్ని పరుగులు చేసిందంటే 277, 3 వికెట్లకి. ఏ టీంపై? ముంబై ఇండియన్ టీంపై. అంతకుముందు 2013లో పూణే వారియర్స్పై రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 5 వికెట్ల నష్టానికి 263 హై స్కోర్గా ఉండేది. దీన్ని సన్ రైజర్స్ హైదరాబాద్ బదులు కొట్టారు. నెక్స్ట్ క్వశ్చన్, T20 మ్యాచ్లో 12,000 పరుగులు చేసిన మొదటి భారతీయ ఆటగాళ్ళు ఎవరు? Answer option C Virat Kohli. Important point చూడండి. మొదటి స్థానంలో విరాట్ కోహ్లీ ఉండగా 12,000 ప్లస్ పరుగులతో రెండవ స్థానంలో రోహిత్ శర్మ ఉన్నారు, 11,156 పరుగులు. Next question, International Telecommunication Union తన డిజిటల్ ఇన్నోవేషన్ బోర్డు కో చైర్మన్గా ఏ దేశం ఎన్నుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ ఏ భారతదేశం, ఇండియా. నెక్స్ట్ క్వశ్చన్, మార్చి 2024లో భారత సైన్యం నిర్వహించిన మొదటి ఆర్మీ కమాండర్ల సమావేశం ఎక్కడ జరిగింది? వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. Answer option A New Delhi. Important point చూద్దాం. ఆర్మీ కమాండర్ కాన్ఫరెన్స్ మొదటి భాగం ఎప్పుడు జరిగిందంటే మార్చి 28, 2024న. దీని రెండో భాగం ఎప్పుడు జరుగుతుందంటే ఏప్రిల్ 1, 2024న. ఎక్కడ నిర్వహిస్తారంటే న్యూఢిల్లీలో. న్యూఢిల్లీలో నిర్వహించారు. నెక్స్ట్ క్వశ్చన్, మార్చి 2024లో ఇండియన్ కోస్ట్ గార్డ్ యొక్క ఏ కాలుష్య నియంత్రణ నౌక ఫిలిప్పీన్స్లోని మనీలా బేను సందర్శిస్తోంది? ఆన్సర్ ఆప్షన్ బి సముద్ర పహరేదార్. సముద్ర పహరేదార్. నెక్స్ట్ క్వశ్చన్, అమూల్ తన మొదటి అంతర్జాతీయ వ్యాపారాన్ని ఏ దేశంలో ప్రారంభించింది? Answer option C America.
ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. అమూల్ స్థాపన 1946 డిసెంబర్ 14న. ఎక్కడ స్థాపించారంటే గుజరాత్లో. గుజరాత్ రాజధాని గాంధీనగర్. గుజరాత్ ముఖ్యమంత్రి ఎవరయ్యా అంటే Bhupendrabhai Patel. Gujarat governor Acharya Devvrat. Next question, lunar మిషన్స్కు మద్దతుగా క్వియాయావో 2 రిలే ఉపగ్రహాన్ని ప్రయోగించిన దేశం ఏది? Answer option B China. Important point చూద్దాం. చైనా నేషనల్ స్పేస్ అడ్మినిస్ట్రేటివ్ 2024 మార్చిలో చంద్రుని దక్షిణం వైపు నుండి కమ్యూనికేషన్ మద్దతు ఇవ్వడానికి క్యుకియావో 2 రిలే ఉపగ్రహాన్ని చంద్రుని చుట్టూ దీర్ఘవృత్తాకార కక్షలో ప్రవేశపెడుతుంది. ఈ ఉపగ్రహం చంద్రుని ఉపరితలంపై చాంగ్ 6, చాంగ్ 7 మరియు చాంగ్ 8 మిషన్ల కార్యకలాపాలను మద్దతు ఇస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, 14వ సీనియర్ మహిళల జాతీయ ఛాంపియన్షిప్ 2024లో ఏ రాష్ట్రం అగ్రస్థానంలో నిలిచింది? Answer option B Haryana. Important point చూడండి. 14వ హాకీ ఇండియా సీనియర్ మహిళల జాతీయ ఛాంపియన్షిప్ ఎక్కడ జరిగిందంటే మహారాష్ట్రలోని పింప్రిలో. ఎప్పుడు జరిగిందంటే మార్చి 23న, 2024 మార్చి 23న. విజేత Haryana, runner up Maharashtra. Next question, మొదటి మగాయి నవల పూల్ బహదూర్ను ఆంగ్లంలో అనువదించింది ఎవరు? Answer option C Abhay K. Next question, ISRO science and technology under graduate and post graduate విద్యార్థుల కోసం స్పేస్ సైన్స్ అండ్ టెక్నాలజీలో ప్రవేశ స్థాయి ఆన్లైన్ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించింది. అయినా దాని పేరేమిటి? Answer option A start 2024. Important point చూద్దాం దీని గురించి. స్టార్ట్ అంటే space science and technology awareness training. Space science and technology awareness training. ఈ కార్యక్రమాన్ని ఎవరు నిర్వహించారంటే ఇస్రో. ఈ స్టార్ట్ కార్యక్రమం ద్వారా ఇస్రో భారతీయ విద్యార్థులను స్పేస్ సైన్స్ అండ్ టెక్నాలజీలో నిపుణులుగా తీర్చిదిద్దేందుకు కృషి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, భూమిపై అత్యంత రిమోట్ పాయింట్ నేమోను చేరుకున్న ప్రపంచంలోని మొదటి వ్యక్తి ఎవరు? వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ క్వశ్చన్ ఇది. Answer option D Chris Brown. Important point చూద్దాం. బ్రిటన్కు చెందిన క్రిస్ బ్రౌన్ నేమో పాయింట్కి చేరుకున్న మొదటి వ్యక్తిగా చరిత్ర సృష్టించారు. నేమో అనేది పసిఫిక్ మహాసముద్రంలో వెళ్ళలేని ఓషన్ పోల్. ఇది ఎక్కడ ఉందంటే దక్షిణ పసిఫిక్ మహాసముద్రంలోని న్యూజిలాండ్కు తూర్పున ఉంటుంది. ఈ నేమో పాయింట్ అనేది దక్షిణ పసిఫిక్ సముద్రంలో భూమికి చాలా దూరంలో ఉన్న ఒక ఊహాత్మక బిందువు మాత్రమే. నెక్స్ట్ క్వశ్చన్, మార్చి 2024లో ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనియన్ ఏ భారతీయ శాస్త్రవేత్త పేరు మీదుగా ఒక గ్రహశకలం పేరు పెట్టింది? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. Answer option B Jayant Murthy. Important point చూద్దాం. భారతీయ శాస్త్రవేత్త ప్రొఫెసర్ జయంత్ మూర్తి బెంగళూరుకు చెందినవారు. ఈయన పేరు మీదుగా ఒక గ్రహశకలం పేరు పెట్టింది. ఆ గ్రహశకలం పేరు 215884. IAU అంటే ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనియన్. స్థాపన 1919లో. దీని ప్రధాన కార్యాలయం ఫ్రాన్స్లోని Paris. President Deborah ML Green. Next question, ఎన్నికల ప్రక్రియను పర్యవేక్షించేందుకు ఎన్నికల సంఘం ఏ యాప్ను ప్రారంభించింది? Answer option D C Vigil app. Next question, IRAS ఏ దేశానికి చెందిన మొదటి AI ఆధారిత చిత్రం? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఆన్సర్ ఆప్షన్ సి భారతదేశం. నెక్స్ట్ క్వశ్చన్, గరుడ ఏరోస్పేస్ మార్చి 2024లో సరిహద్దు గస్తీ నిఘా డ్రోన్ను ప్రారంభించింది. అయినా దాని పేరు ఏమిటి? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. Answer option D Trishul. Trishul. Okay. Next question, ముఖ్యమంత్రి పదవిలో ఉండగా అరెస్ట్ అయిన మొదటి ముఖ్యమంత్రి ఎవరు? ఇది అందరికీ తెలిసిందే. Answer option B Arvind Kejriwal. Important point చూద్దాం. మద్యం పాలసీ కుంభకోణంలో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అంటే ఈడీ మనీ లాండరింగ్ నిరోధక చట్టం 2002 కింద అరెస్టు చేసింది. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Friends, free daily current affair PDF కోసం వీడియో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఉంటుంది. సో ప్లీజ్ జాయిన్ అవ్వండి, ఫ్రీగా డైలీ కరెంట్ అఫైర్స్ పొందగలరు. నెక్స్ట్ క్వశ్చన్, డోల్ జాత్ర మహోత్సవం ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ డి పశ్చిమ బెంగాల్. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. పశ్చిమ బెంగాల్ వసంత ఋతువు ప్రారంభానికి గుర్తుగా డోల్ ఉత్సవం లేదా డోల్ జాతరని జరుపుకుంటారు. ఈ పండుగ శ్రీకృష్ణుడు మరియు రాధకు అంకితం చేయబడిన పౌర్ణమి రోజున జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, మార్చి 2024లో మదర్సా ఎడ్యుకేషన్ యాక్ట్ 2024ను రాజ్యాంగ విరుద్ధమని ఏ కోర్టు ప్రకటించింది? ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. Answer option B Allahabad high court. Important point చూడండి. మదర్సా ఎడ్యుకేషన్ యాక్ట్ 2004 ఈ చట్టం సెక్యులరిజం సూత్రంతో పాటు రాజ్యాంగంలోని ఆర్టికల్ 14, 21 మరియు 21Aతో సహా అనేక ఆర్టికల్ను ఉల్లంఘిస్తుందని అలహాబాద్ హైకోర్టు తీర్పు చెప్పింది. అంతేకాకుండా ఈ చట్టం యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ 1956లోని సెక్షన్ 22ను కూడా ఉల్లంఘిస్తుందని కోర్టు తెలియజేసింది. నెక్స్ట్ క్వశ్చన్, కాంటాక్ట్లెస్ చెల్లింపుల కోసం NPCI భాగస్వామ్యంతో ఫ్లాష్ పేని ప్రారంభించిన బ్యాంక్ ఏంది? Answer option D Federal Bank. Important point చూద్దాం. దీని కింద కస్టమర్లు వ్యక్తిగత గుర్తింపు సంఖ్య ఉపయోగించకుండా, అంటే పిన్ ఉపయోగించకుండా 5,000 వరకు చెల్లింపులు చేసుకోవచ్చు. 5,000 కంటే ఎక్కువ చెల్లింపులు ఉంటే పిన్ ప్రామాణికగా కంపల్సరీ అవసరం. అయితే ఫెడరల్ బ్యాంక్ గురించి తెలుసుకుంటే ఫెడరల్ బ్యాంక్ స్థాపన 1931న. దీని ప్రధాన కార్యాలయం Kerala. MD and CEO Shyam Srinivasan. Next question, లదాఖ్ను రాష్ట్ర హోదా కోసం సోనం వాంగ్చుక్ బోర్డర్ మార్చ్ను ఎప్పుడు ప్రారంభించారు? Answer option D 7th April 2024. Next question, భారత వైమానిక దళం దేశంలో అతిపెద్ద సైనిక వ్యాయామం గగన్ శక్తి 2024 ఏ రాష్ట్రంలో జరుగుతుంది? Answer option B Rajasthan. రాజస్థాన్లోని పోఖ్రాన్లో. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం దీని గురించి. గగన్ శక్తి 2024 ఎప్పుడు జరిగిందంటే ఏప్రిల్ 1, 2024. ఎక్కడ అంటే పోఖ్రాన్, ఇది రాజస్థాన్లోని పోఖ్రాన్. పోఖ్రాన్లో ఉన్న ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లో ఈ వ్యాయామం 10 రోజుల పాటు జరుగుతుంది. ఈ వ్యాయామంలో 10,000 మంది వైమానిక దళ సిబ్బందులు పాల్గొంటారు. ఈ వ్యాయామం ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారనమాట. ఇది వెరీ ఇంపార్టెంట్. ఎన్ని సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్నికల సమయంలో వికలాంగులకు, వృద్ధులకు ఓటింగ్ సౌకర్యాల కోసం సక్షమ్ యాప్ని ప్రారంభించిన సంస్థ ఏది? ఆన్సర్ ఆప్షన్ సి భారత ఎన్నికల సంఘం. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. 85 ఏళ్ల పైబడిన వృద్ధులు మరియు 40% వైకల్యం ఉన్న వికలాంగులకు ఇంటి నుంచి ఓటు వేయొచ్చని ఎన్నికల సంఘం ప్రకటించింది. 25వ ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎవరంటే రాజీవ్ కుమార్. ఈ మధ్య కాలంలో ఇతర ఎన్నికల కమిషనర్లు కూడా నియమితులయ్యారు. వాళ్ళు జ్ఞానేష్ కుమార్ మరియు సుఖ్బీర్ సింగ్ సంధు. నెక్స్ట్ క్వశ్చన్, మార్చి 2024లో ఆస్ట్రేలియన్ గ్రాండ్ ప్రిక్స్ విజేత ఎవరు? Answer option B Carlos Sainz. Next question, Bank of Maharashtra కొత్త ఎండి అండ్ సిఇఓగా ఎవరు నియమితులయ్యారు? Answer option C Nidhu Saxena. Important point చూద్దాం మహారాష్ట్ర గురించి. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర స్థాపన 1935లో. దీని ప్రధాన కార్యాలయం పూణే, మహారాష్ట్రలోని పూణే. ఎండి అండ్ సిఇఓ ఎవరయ్యా అంటే నిధు సక్సేనా. నెక్స్ట్ క్వశ్చన్, మార్చి 2024లో రామకృష్ణ మిషన్ ప్రెసిడెంట్ మరణించారు. అయినా ఆయన పేరేమిటి? Answer option D Swami Smarananda Maharaj.
ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. రామకృష్ణ మిషన్ హిందూ మత మరియు ఆధ్యాత్మిక స్వచ్ఛంద సంస్థ. ఈ రామకృష్ణ మిషన్ స్థాపన 1897లో. ఎవరు స్థాపించారంటే రామకృష్ణ శిష్యుడైన స్వామి వివేకానంద. దీని ప్రధాన కార్యాలయం పశ్చిమ బెంగాల్లో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, మార్చి 2024లో ఇంటర్ పార్లమెంటరీ యూనియన్ సమావేశం ఏ దేశంలో నిర్వహించారు? ఆన్సర్ ఆప్షన్ బి స్విట్జర్లాండ్, స్విట్జర్లాండ్లోని జెనీవాలో. Next question, global inequality award 2024 ఎవరికి వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ డి, ఏ మరియు బి, అంటే బీనా అగర్వాల్, జేమ్స్ కే బాయ్స్ వీళ్ళిద్దరికీ కలిపిగా ఇచ్చారు. Next question, international astronomical union గుర్తించిన చంద్రయాన్ 3 ల్యాండింగ్ సైట్ పేరేమిటి? Answer option B Shivashakti. ఈ శివశక్తి అని పేరు పెట్టింది నరేంద్ర మోదీ ఆగస్టు 26, 2023న. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఈ చంద్రయాన్ 3 ఎప్పుడు లాంచ్ చేశారంటే 2023 జూలై 14న. ఏ రాకెట్ ప్రయోగించారు? LMV M4. ఎక్కడి నుంచి ప్రయోగించారని అడిగితే సతీష్ ధావన్ స్పేస్ సెంటర్. ఇది ఎక్కడంటే శ్రీహరికోట, ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట. ల్యాండర్ పేరు విక్రమ్, రోవర్ పేరు ప్రజ్ఞాన్ రోవర్. నెక్స్ట్ క్వశ్చన్, సరిహద్దు రోడ్ల సంస్థ BRO అంటే బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్ దేశంలో ఎక్కడ నిమ్ముపాడు దార్చా రోడ్ నిర్మాణాన్ని మార్చి 2024లో పూర్తి చేసింది? Answer option A Ladakh. ఈ క్వశ్చన్ కూడా ఇంపార్టెంట్ అవబోతుంది బ్రదర్స్. నిమ్ముపాడు దర్చా రోడ్. నెక్స్ట్ క్వశ్చన్, మార్చి 2024లో ప్రధాని నరేంద్ర మోదీ ఏ దేశంలో అత్యాధునిక వైద్య సదుపాయ హాస్పిటల్ను ప్రారంభించారు? Answer option A Bhutan, భూటాన్లోని థింపులో. భూటాన్ రాజధాని థింపు. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం దీని గురించి. భూటాన్ రాజధాని థింపులో ప్రధాని నరేంద్ర మోదీ మరియు భూటాన్ ప్రధాని షెరింగ్ టోబ్గే సంయుక్తంగా ఈ ఆధునిక ఆసుపత్రిని ప్రారంభించారు. ఈ హాస్పిటల్ భారతీయ సహకారంతో నిర్మించబడింది. అయితే భూటాన్ రాజధాని థింపు, కరెన్సీ భూటానీస్ అంగల్ట్రమ్ మరియు ఇండియన్ రూపీ కూడా ఇక్కడ నడుస్తుంది భూటాన్లో. నెక్స్ట్ క్వశ్చన్, మార్చి 2024లో లండన్లోని టేట్ మోడర్న్ మ్యూజియంలో చేరిన ఏకైక భారతీయులు ఎవరు? Answer option C Sonam Kapoor. Next question, మార్చి 2024లో మయన్మార్కి తరువాత భారత రాయబారిగా ఎవరు నియమితులయ్యారు? Answer option B Abhay Thakur. Important point చూద్దాం. మయన్మార్ రాజధాని నేపీడా. ఓకే, కరెన్సీ మయన్మార్ క్యాట్, ప్రధానమంత్రి మిన్ అంగ్ హ్లైంగ్. నెక్స్ట్ క్వశ్చన్, మార్చి 2024లో ఇండియా మరియు ఏ దేశం మధ్య మొదటి విదేశాంగ కార్యాలయ సంప్రదింపులు నిర్వహించారు? Answer option B Mauritania. Mauritania గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఇండియా మరియు మౌరిటానియా మధ్య విదేశాంగ కార్యాలయ సంప్రదింపులు చాట్లో జరిగాయి. నోక్ చాట్. మౌరిటానియా రాజధాని నౌకా చొట్టి, కరెన్సీ మౌరిటానియన్ ఒగయ్యా, మాట్లాడే భాష Arabic, President Mohamed Ould Ghazouani. Next question, మార్చి 2024లో మొదటి న్యూక్లియర్ ఎనర్జీ సమ్మిట్ ఎక్కడ నిర్వహించారు? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. మొదటి nuclear summit. Answer option A Brussels, బెల్జియంలోని బ్రసెల్స్లో. Next question, 2024 Abel prize ఎవరికి వచ్చింది? Answer option D Michel Talagrand. 2024లో. 2023 అడిగితే లూయిస్ కేఫరెల్లి 2023. అబెల్ బహుమతిని గణిత శాస్త్ర నోబెల్ బహుమతిగా అని కూడా అంటారు. ఎవరిస్తారంటే Norwegian Academy of Science and Letters. ఏర్పాటు చేసిన సంవత్సరం 2002లో. ప్రదానం చేయు దేశం నార్వే. నార్వేజియన్ అంటే నార్వే. బహుమతి 7,50,000 యూరోలు అందజేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో India Mobile Congress World Telecommunication Standardization అసెంబ్లీని ఏ దేశం నిర్వహించింది? ఆన్సర్ ఆప్షన్ డి భారతదేశం. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం దీని గురించి. Mobile Congress World Telecommunication Standardization Assembly ఎప్పుడు జరుగుతుందంటే అక్టోబర్ 15 నుంచి 19 వరకు. ఇది ఎన్నవ ఎడిషన్ అంటే 8వ ఎడిషన్. ఈ ఈవెంట్ యొక్క ముఖ్య లక్ష్యం ప్రపంచ సహకారాన్ని ప్రోత్సహించడం మరియు టెలికమ్యూనికేషన్ సౌకర్యాలను మెరుగుపరచుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో మొదటి గ్లోబల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రెవల్యూషన్ని ఎవరు ఆమోదించారు? ఇది చాలా ఇంపార్టెంట్ అది. Answer option A United Nations General Assembly. దీని యొక్క ముఖ్య ఉద్దేశం హక్కులను రక్షించడానికి, వ్యక్తిగత డేటాను రక్షించడానికి మరియు ఏఐ నుంచి వచ్చే ప్రమాదాలను ప్రవేశించడానికి ఏకగ్రీవంగా ఆమోదించింది. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ స్థాపన అంటే యుఎన్ జనరల్ అసెంబ్లీ స్థాపన 1945లో. దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్. భారతదేశం నుండి యుఎన్ ప్రతినిధి Ruchika Kamboj, R Kamboj. UN president Dennis Framins. UN ప్రెసిడెంట్గా ఎన్నికైన ఒకే ఒక భారతీయురాలు విజయలక్ష్మి పండిట్. విజయలక్ష్మి పండిట్ ఎప్పుడంటే 1953. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, దేశమంతటా ఏకరీతి సమయాన్ని నిర్ధారించడానికి భారతదేశం ఏ గడియారాన్ని ఉపయోగిస్తుంది? Answer option A atomic clock. March 2024లో బాల్టిమోర్లోని Francis Scott వంతెనను ఒక కంటైనర్ షిప్ ఢీకొనడంతో కూలిపోయిన ఈ వంతెన ఏ దేశంలో ఉంది? Answer option C America.
నెక్స్ట్ క్వశ్చన్, స్వదేశీ రాకెట్లను తయారు చేసిన భారతదేశంలోనే రెండవ ప్రైవేట్ కంపెనీ ఏది? Answer option B Agnikul Cosmos. Agnikul Cosmos ప్రయోగించిన రాకెట్ పేరు అగ్నిబాన్. ఇది ఎక్కడ ఉందంటే చెన్నై, తమిళనాడులోనే చెన్నైలో. భారతదేశంలో మొదటి ప్రైవేట్ కంపెనీ అయితే హైదరాబాద్కు చెందిన స్కైరూట్ ఏరోస్పేస్. మొదటి private company Skyroot Aerospace, second Agnikul Cosmos. Next question, March 2024లో SSN AUKUS AUKUS జలాంతర్గామి నిర్మాణం కోసం ఆస్ట్రేలియా ఈ దేశంతో ఒప్పందం కుదుర్చుకుంది? Answer option D A and B. 2024లో మహిళా T20 Asia cup ఏ దేశంలో నిర్వహించనున్నారు? Answer option C Sri Lanka. Next question, Luis Montenegro ఏ దేశానికి చెందిన కొత్త ప్రధానమంత్రి అయ్యారు? Answer option D Portugal. Important point చూద్దాం పోర్చుగల్ గురించి. పోర్చుగల్ రాజధాని లిస్బన్, కరెన్సీ యూరో, అధ్యక్షుడు Marcelo Rebelo de Sousa. Next question, Ever Ready Industries India కొత్త బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? Answer option C Neeraj Chopra. Next question, New India Assurance Company కొత్త CMD ఎవరు? Answer option D Girija Subramaniam. Important point చూడండి. న్యూ ఇండియా అష్యూరెన్స్ కంపెనీ స్థాపన 1919లో, ప్రధాన కార్యాలయం ముంబై, వ్యవస్థాపకులు దొరాబ్జీ టాటా, కొత్త CMD Girija Subramaniam. Next question, Brand Finance 2024 నివేదిక ప్రకారం ప్రపంచంలోనే అత్యంత బలమైన బీమా బ్రాండ్గా ఏది అవతరించింది? Answer option A Life Insurance Corporation of India అంటే LIC. Important point చూడండి. Life Insurance Corporation of India LIC స్థాపన 1956, ప్రధాన కార్యాలయం ముంబై, వ్యవస్థాపకులు ఇండియన్ గవర్నమెంట్, భారత ప్రభుత్వం, అధ్యక్షులు present Siddharth Mehanti. Next question, March 2024లో తొలిసారిగా మిస్ యూనివర్స్ పోటీల్లో పాల్గొననున్న దేశం ఏది? Answer option D Saudi Arabia. Important point చూడండి. 2024 మిస్ యూనివర్స్ పోటీలు మెక్సికోలో జరుగుతుంది. సౌదీ అరేబియా రాజధాని రియాద్, కరెన్సీ రియల్, రాజు Salman bin Abdul Aziz Al Saudi. Next question, ఏ దేశ వైద్యులు మొదటిసారిగా పంది కిడ్నీని మానవులకి విజయవంతంగా అమర్చారు? ఆన్సర్ ఆప్షన్ బి అమెరికా వైద్యులు. ఏ హాస్పిటల్ అంటే Massachusetts General Hospital.
Next question, Police Research and Development Bureau, Police Research and Development Bureau కొత్త డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? Answer option A Rajiv Sharma. Next question, Competition Commission of India CCI ఆమోదించిన ల్యాంకో అమర్కంటక్ పవర్ లిమిటెడ్ను ఎవరు కొనుగోలు చేశారు? Answer option B Adani Power Limited. ఈ అదానీ పవర్ లిమిటెడ్ 100% కొనుగోలు చేయడానికి కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆమోదం తెలిపింది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, ఈ ప్లాంట్ ఏ రకమైన పవర్ ప్లాంట్ అంటే thermal power plant. Competition Commission of India స్థాపించిన సంవత్సరం 2003న. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. ప్రెసిడెంట్ రవనీత్ కౌర్. ఫ్రెండ్స్, ఇవి మార్చి 25 నుండి 31 వరకు గల most important current affair and static GK questions. Friends, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో ప్లీజ్ దయచేసి కామెంట్ చేయండి. ఫ్రీ డైలీ కరెంట్ అఫైర్ PDF కోసం డిస్క్రిప్షన్లో ఉన్న టెలిగ్రామ్ లింక్ని క్లిక్ చేయండి, దాంట్లో జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్లో డైలీ కరెంట్ అఫైర్స్ PDF ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది.